కానీ ఎవరైనా అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారని తెలిసినా, ఎవరైనా అనారోగ్యంతో మంచం పట్టారని తెలిసినా, ఎవరైనా అనారోగ్యంతో ఏదైనా ఇబ్బంది కలిగిందని తెలిసినా మనసులో ఏమీ పెట్టుకోకుండా అవన్నీ పక్కన పెట్టి వెళ్ళి పలకరించి రండి, దేవుడు నిన్ను చూస్తాడు. హల్లెలూయా. ఎవరిని చూస్తాడని దేవుడు? ఖచ్చితంగా నువ్వు చేసిన సహాయాన్ని దేవుడు చూస్తాడు. నువ్వు డబ్బు ఇవ్వనవసరం అక్కడికి వెళ్ళి, నువ్వేదో ధన సహాయమో లేకపోతే ఇంకేదో ఇంకేదో చేయని అవసరంలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెళ్ళి దేవుడు పరామర్శించి రమ్మన్నాడు కాబట్టి నువ్వు వెళ్ళి ఏం చేయాలి? పరామర్శించి దేవుని బిడ్డవు కనుక ప్రార్థన చేసి, ఇంకా అవకాశం ఉంటే ఇదిగో మా సేవకుడితో ఒక మాట మాట్లాడిపిస్తాను చూడు, నువ్వు చాలా ధైర్యపరచబడతావు, నువ్వు చాలా బలపరచబడతావు, ఆ ప్రార్థన బట్టి దేవుడు నీకు దీవెనిస్తాడని చెప్పి ఆ చెవి దగ్గర ఫోన్ పెట్టి ప్రార్థన చేయించినా కానీ దీవెనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటి పనులన్నీ దేవుని బిడ్డలు ఎప్పుడో మర్చిపోయారు. కాబట్టే మనం దీవించబట్టలా, కాబట్టే మనం ఆశీర్వదించబడతలా, కాబట్టే మనం ప్రియమైన దేవుని బిడ్డలరా లోపల ఒకటి పెట్టుకొని బయటికి ప్రియమైన దేవుని బిడ్డలరా దేవుని బిడ్డలం అనేటువంటి ఒక రంగు పూసుకున్నాం కనుక ప్రియమైన దేవుని బిడ్డలరా మనల్ని దేవుడు అంటున్నాడు వేషధారులరా అంటున్నాడు. ఏమంటున్నాడు?